మంచిది. ప్రభునందు ప్రియమైన వార్లారా, దేవాది దేవుని మహాకనికరమును బట్టి మరొక శుభదినంలో ఈ రీతిగా దేవుని ప్రియబిడలమైన మనమందరం ఇలాగ దేవుని సన్నిధిలో కూర్చొని దేవుని మాటలు వినే ఒక గొప్ప భాగ్యాన్ని దేవుడు దయచేసి ఉన్నాడు. ఈ వాక్యమును వినుటకు దేవుని సన్నిధానంలో కూడి ఉన్న దేవుని ప్రియబిడలైన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట వందనములు తెలియచేయుచు ఉన్నాను. దేవుని వాక్యమును ప్రేమించి కుటుంబ సమేతముగా దేవుని సన్నిధానంలో కూర్చొని దేవాది దేవుని మాటలు వింటున్న మిమ్మలను మీ కుటుంబములను నా ప్రభు అయిన యేసుక్రీస్తు నిండారులుగా దీవించునుగాక. ప్రభునందు ప్రియులారా, ప్రతిరోజు ప్రతిరోజు మనం మాట్లాడే ఒక మాట, ఒక క్రొత్త సందేశం, ఎన్నో ఆత్మీయ పాఠాలు నేర్చుకోవడానికి, ఆధ్యాత్మికంగా బలపరచబడ్డానికి ఉపయోగకరంగా ఉంటుంది. ఈ సమయంలో కూడా మనం ధ్యానం చేయబోతున్న అంశభాగం ఏమిటనగా, దేవుని నమ్మిన లేదా నమ్ముకున్న ఎలాంటి వారు సిగ్గుపడరు, సిగ్గుపడరు. ఈరోజు మనం ధ్యానం చేస్తున్న ప్రతి మాటలో ఈ లక్షణాలు కలిగిన వారు సిగ్గుపడరు అని దేవుని వాక్యం చెప్తుంది. సిగ్గు అనేది రెండు రకాలు. ఒకటి, ఏదైనా తప్పు చేసినప్పుడు అవమానంతో తలదించుకొని సిగ్గుపడ్డం మొదటిది. రెండవది శారీరకమైనటువంటి సిగ్గు. మన పిల్లలు మొదటి సంవత్సరం, రెండవ సంవత్సరం పసిబిడ్డలుగా ఉన్నప్పుడు వాళ్ళకు మనం స్నానం చేయించినప్పుడు వాళ్ళను మనం ఏ సేమ్ పప్పి సేమ్ అని అనం. ఎందుకంటే వాళ్ళకు అంత జ్ఞానం లేదు కాబట్టి. అదే మన ఇంట్లో 4వ తరగతో, 3వ తరగతో, 5వ తరగతో చదివేవాడు ఇంట్లోకి వచ్చేటప్పుడు అబ్బాయి అయితే ఒకవేళ వాడు చెడ్డీ వేసుకోకుండా వచ్చాడు, ఏంట్రా సిగ్గు లేదా కొంచెమన్నా పెరుగుతున్నావు అని అంటాం. అంటే శారీరకంగా పడేటటువంటి సిగ్గు ఒకటి, అవమానంతో వచ్చే సిగ్గు. అప్పుడప్పుడు మనం చూస్తాం, ఫలాని సినిమా నటి డ్రగ్ కేసులో పట్టుబడింది అని అనగానే ఆమె కర్చిపు ముఖానికి అడ్డ పెట్టుకొని ఆ కెమెరా ముందు ముఖమే కనిపించుకోకుండా వెళ్ళిపోతూ ఉంటుంది.
పలానా ఆయన లంచం తీసుకుంటూ చిక్కాడు అని అంటే ముఖమంతా ఖర్చు కప్పేసేసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. ఇది అవమానముతో కలిగే సిగ్గు. అంటే ఏదో తప్పు చేశారు, ఆ తప్పును బట్టి కలిగిన సిగ్గు. దేవుని ప్రియబిడ్డలారా, రెండు రకాల సిగ్గులు. చేసిన తప్పును బట్టి, శరీరములో ఉన్నటువంటి ఆకృతి లేదా శరీరములో ఉన్నటువంటి భాగాలు ఎవరైనా చూస్తున్నారు అన్నప్పుడు సిగ్గుతో కప్పుకోవడం ఒకటి. అపార్థం చేసుకోమాకండి, స్పందిస్తూ ఉండండి దేవుని వాక్యానికి. ఒకసారి ఇలా సండే స్కూల్ టీచరు సండే స్కూల్లో వాక్యం చెప్తూ పిల్లలందరినీ అడిగిందంట, పిల్లలు మనమంతా ఇలాగే దేవుని మాటలు నేర్చుకుంటూ ఆధ్యాత్మికంగా బలపరచబడుతూ ఉంటే ఒక దినాన మనమందరం మన యేసు ప్రభు ఉన్నటువంటి పరలోకానికి వెళ్తాం. సో ఎంతమంది పరలోకానికి వెళ్ళాలని ఉన్నారు చెప్పండి అని అంటే, ఇప్పుడు మిమ్మల్ని అడగండి చేయెత్తండి అంటే ఏం చేస్తారు? అందరం పరలోకానికి వెళ్ళాలని అందరూ చేయెత్తారట. ఒకడు మాత్రం వాళ్ళలో ఒక బుడ్డోడు మాత్రం చేయించుకొని ఇలాగే కూర్చోన్నాడట. టీచర్ దగ్గరకు వచ్చి, బాబు అందరూ పరలోకం వెళ్తామని చెప్పేసి అంటే చేయెత్తారు కదా, ఏ నీకు పరలోకం రావడం ఇష్టం లేదా, నువ్వేం చేయెత్తలేదు అని అంటే, మా అమ్మ సండే స్కూల్ అయిపోయినాక ఇంటికే రమ్మనింది ఆంటీ, నేను రానన్నాడంట. మా అమ్మ సండే స్కూల్ అయిపోయినాక ఇంటికి రమ్మనింది కాబట్టి నేను అంటే వాడికి అట్లా అర్థమైంది. సో మీరు కొంచెం స్పందిస్తూ ఉండండి వాక్యం చెప్పినప్పుడు. చేయతగ్గన పర్లా వాక్యం అడిగినప్పుడు చెప్పండి. ఎవరు సిగ్గుపడరో, ఎలాంటి వారు సిగ్గుపడరో కొన్ని విషయాలు ధ్యానం చేయక ముందుగా దేవుని నమ్మిన వారు ఎలాంటి వారు సిగ్గుపడరు అన్న విషయాన్ని చూస్తున్నప్పుడు మొదటి విషయంలోనికి వెళ్ళక ముందుగా మూలవాక్యాన్ని చదువుకుందాం. తిమోతికి రాసిన 2వ పత్రిక 1వ అధ్యాయము 12వ వచనాన్ని మనం చదువుదాం ప్రియులారా. 12వ వచనాన్ని మనం చదువుకుందాం.
ఆ హేతువు చేత
పౌలు మాట్లాడుతున్నాడు తన ఆత్మీయ కుమారుడైన తిమోతితో మాట్లాడుతూ, ఆ హేతువు చేత
ఈ శ్రమలను అనుభవించుచున్నాను గాని,
ఈ శ్రమలను అనుభవించుచున్నాను గాని, ఆ మాట చూడండి, నేను నమ్మిన వాని ఎరుగుదును గనుక చాలు ప్రియులారా.
నేను నమ్మిన వాని ఎరుగుదును గనుక, సిగ్గుపడను.
పౌలు అంటున్నాడు, నేను శ్రమలు అనుభవిస్తూ ఉంటే నేను ఏదైనా మీరు తప్పు చేశారనుకుంటున్నారేమో. వాస్తవానికి ఈ పత్రికలు రాస్తున్నప్పుడు పౌలు చెరసాల్లో ఉంటున్నాడు, జైల్లో ఉన్నాడు. జైల్లో ఉన్న ఆయన ఉత్తరాలు రాస్తూ ఉన్నాడు. పూర్వపు దినాల్లో ఈ సౌకర్యం ఇప్పటికి కూడా ఉంది ప్రియులారా. జైల్లో ఉన్న వారికి ఫోన్ ఇవ్వరు, కానీ మేము మా ఇంటి వారికి ఉత్తరం రాసుకోవాలి ఇవ్వండి అంటే ఉత్తరం తెచ్చిస్తారు. సో ఉత్తరం రాస్తూ ఆయన అన్నాడు, నేను శ్రమలను అనుభవించుచున్నాను కాబట్టి నేనేదో సిగ్గుపడుతున్నాను అనుకుంటున్నారేమో మీరు, కానీ నేను నమ్మిన దేవుణ్ణి నేను ఎరుగుదును గనుక నేనేం కాను, సిగ్గుపడను. నేను నేను ఈరోజు అనుభవిస్తున్న ఈ నింద, ఈ అవమానం, ఈ బాధ నేను నమ్ముకున్న నా ప్రభు అయిన యేసుక్రీస్తును బట్టి కాబట్టి నేను సిగ్గుపడను అన్నాడు ప్రియులారా. దేవుని ప్రియబిడ్డలారా, బైబిల్ గ్రంథంలో ఇంకో చోట ఇంకో మాట రాయబడింది, అది నేను చెప్పట్లేదు. కానీ ఇప్పుడు కొందరట తాము సిగ్గుపడవలసిన విషయములను గురించి అతిశయపడుతున్నారట. సహజంగా ఈ తప్పు చేస్తున్నామని సిగ్గుపడాలి, కానీ అతిశయపడుతున్నారు అంటాడు భక్తుడు ఒక చోట. నేను జ్ఞాపకం చేస్తున్నాను, ఎవరు సిగ్గుపడకోకుండా దేవుని ఎదుట నమ్ముకున్నటువంటి వాళ్ళు ధైర్యంగా ఉంటారు అంటే చాలా విషయాలు ఉన్నాయి. మన సందేశంలో ఎప్పుడు ఒక 4 లేదా 5 విషయాలే ఉంటాయి. ప్రాముఖ్యంగా సమయాన్ని దృష్టిలో ఉంచుకొని మరలా ప్రభు అవకాశం ఇచ్చినప్పుడు మరొకసారి మరొకసారి కూడా మనం ధ్యానం చేస్తాం. ఈరోజు ఎవరు సిగ్గుపడరో ఒక 4 విషయాలు మనం చూద్దాం. మొదటి విషయానికి వెళ్దాం. యెషయా గ్రంథం 50వ అధ్యాయం 7వ వచనం 612వ పేజీలో,
ప్రభువగు యెహోవా నాకు సహాయము చేయువాడు
ప్రభువగు యెహోవా నాకు సహాయము చేయువాడు గనుక
గనుక నేను సిగ్గుపడలేదు,
నేను చెప్పండి, సిగ్గుపడలేదు.
సిగ్గుపడలేదు. నేను సిగ్గుపడనని ఎరిగి
నేను సిగ్గుపడనని ఎరిగి నా ముఖమును చెకుముకి రాతి వలె చేసుకొంటిని.
నా ముఖమును చెకుముకి రాతి వలె చేసుకొంటిని.
చాలు. మొట్టమొదటిది ప్రియులారా, దేవుని నమ్ముకున్న ఎవరు సిగ్గుపడరు. ఎలాంటి వారు సిగ్గుపడరు అనంటే, నా దేవుడు నాకు సహాయము, నా ఇరుకులో, నా ఇబ్బందుల్లో, నా వ్యాధుల్లో, నా బాధల్లో, నా నిందల్లో, నా అవమానాలలో నాకంటూ సహాయము చేసే నా దేవుడు నాకున్నాడు అని ఎవరైతే చెప్పగలుగుతారో వారు సిగ్గుపడరట ప్రియులారా. అందుకే మొదటి మాట చెప్తున్నాను, నా దేవుడు నాకు సహాయము అనుకునేవారు సిగ్గుపడరు. అందుకే బైబిల్ గ్రంథంలో మీకు తెలుసు, 118వ కీర్తనకి వెళ్తే, ఇప్పుడు వెళ్ళొద్దులేండి, మనుషులను నమ్ముకొనుట కంటే, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అన్నాడు. అవును ప్రియులారా, ఈ లోకములో ఏ సహాయమైనా ప్రభు ద్వారానే వస్తుంది అని మర్చిపోమాకండి. మీరెవరైనా అన్నా పరిచర్యకు మేము కానుకిస్తున్నాం కదా, మీరేంటి ప్రభు సహాయము అని అంటే, బైబిల్ చెప్తున్నటువంటి మాట ప్రియులారా, నా దేవుడు ప్రేరణ ఇవ్వకోకుండా ఎవరు కూడా ఏ సహాయము చేయరు. ఒక వ్యక్తి తను తినే ఆహారాన్ని, ఒక వ్యక్తి తన ఇంటికి ఖర్చు పెట్టుకునే ధనాన్ని దేవుని పని కొరకే ఇస్తున్నాడు అంటే అతని మనస్సులో ఆ ఆలోచన విధానాన్ని రేకెత్తించేవాడు దేవుడే.
కొంతమంది మనుషుల మాటలు విని సహాయం చేయరు. బైబిల్ మాట కన్నా మనుషుల మాటకు అధిక ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. సో ఇక్కడ అది కాదు ప్రియులారా, నా దేవుడు నాకు సహాయము. చూడండి, ఈ దేవుని సహాయము ఎలాగుంటుందో ఒకసారి మీకు కొన్ని మాటలు వివరిస్తాను. కీర్తనల గ్రంథము 46వ కీర్తన. ఒక్క పర్యాయము మనము ఈ కోరాహు కుమారులు రచించిన పలికిన కీర్తనను మనం చూద్దాం. 46వ కీర్తన మొదటి వచనాన్ని మనం చూద్దాం. కోరాహు కుమారులు మాట్లాడుతున్నారు, ప్రభుతో ప్రార్థన చేస్తూ ఉన్నారు.
దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు.
దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు.
ఆపత్కాలములలో
ఎప్పుడట? ఆపత్కాలములలో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు.
ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు.
చాలు ప్రియులారా, దేవుడు ఎప్పుడెప్పుడు సహాయం చేస్తాడు, ఏ ఏ సందర్భాలలో ఆయన సహాయము చేస్తాడు అంటే ఆపదలలో. అందుకే అక్కడ రాయబడింది, కోరాహు కుమారులు అంటున్నారు, నా దేవుడు నాకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. అదే సమయములో ఆపత్కాలములలో, అంటే నేను అపాయాలలో ఉన్నప్పుడు, నాకు అవసరతలు ఉన్నప్పుడు నా దేవుడు నాకు సహాయము చేసే దేవుడు. ఆరో వచనం చూడండి, అక్కడే ఏమంటాడో, ఎప్పుడు ఆయన సహాయం చేస్తాడో.
జనములు ఘోషించుచున్నవి,
ఐదో వచనం చూద్దాం. ఐదో వచనం దేవుడు, అదే 46వ కీర్తన 5వ వచనం చదువుతున్నాం.
దేవుడు ఆ పట్టణంలో నున్నాడు,
దేవుడు ఆ పట్టణంలోనున్నాడు, దానికి చలనము లేదు.
దానికి చలనము లేదు. అరుణోదయమున దేవుడు దానికి సహాయము చేయుచున్నాడు.
అరుణోదయమున దేవుడు దానికి సహాయము చేయుచున్నాడు. దేనికి? మీరు 2, 3 వచనాలు చదువుతున్నప్పుడు, పర్వతములు మునిగినను, వాటి జలములు ఘోషించుచు నురుగు కట్టినను, ఆ పొంగునకు పర్వతములు కదిలినను, మనము భయపడము. ఎందుకో తెలుసా? అరుణోదయమున దేవుడు దానికి సహాయము చేయు దేవుడు. ప్రభునందు ప్రియులారా, గడిచిన దినాల్లో విజయవాడ పట్టణం వరద తాకిడికి లోనైనప్పుడండి, మన వాక్యాన్ని చూసే బిడ్డలు చాలామంది విజయవాడలో ఉన్నారు. పేద బిడ్డలు, చాలా దయనీయమైనటువంటి పరిస్థితి ఏంటో తెలుసా? వాళ్ళట వాళ్ళు చెప్పిన మాటలే ప్రియులారా, నా మాటలు కాదు. అన్నా, ఎప్పుడూ మేము ఇలాగ సహాయం చేసిన వాళ్ళమన్నా, ఎవరికైనా మేము ఇలాగ సహాయం చేసిన వాళ్ళం. అలాంటి మేము ఇక్కడ దాకా నీళ్ళల్లో మునిగిపోతే ఎవరైనా మాకు సహాయం చేస్తారా అని, వండుకోవడానికి బియ్యం ఉన్నాయన్న, సంవత్సరానికి సరిపడా బియ్యం ఉన్నాయి. కానీ బియ్యం అన్నీ ఏమైపోయాయి? మునిగిపోయాయి, బురద నీటిలో కలిసిపోయాయి. కూరగాయలు కొనడానికి లేదు, కనీసం మంచి నీళ్లు కూడా మాకు దొరకని పరిస్థితి. ఎవరైనా మాకు సహాయం చేస్తే బాగుండు అని ఎదురు చూసామన్నా మేము.
కానీ దేవుడు మమ్మల్ని విడిచిపెట్టలా. ఎవరినో ఒకరిని ప్రేరేపించి ఈ వీధిలో మునిగిపోతే మరొక వీధిలో ఉన్నటువంటి మా ఆత్మీయులు, బంధువులు వచ్చారు. సమయానికి మాకు టిఫిన్లు ఇచ్చారు, అన్నం ఇచ్చారు. తర్వాత చాలామంది దేవుని పిల్లలు మునిగిపోయాయి, బట్టలన్నీ మునిగిపోయాయండి. ఎన్ని రోజులు ఒకే వస్త్రంతో 6 రోజులు 7 రోజులు ఉంటారు చెప్పండి? ఇలాంటి టైంలో కొత్త గుడ్డలు కావాలని ఎవరు కోరుకోరు. చాలామంది బట్టలు తీసుకొని వెళ్తే వాడుకున్నవే, ఏదైతే ముందులే ప్రస్తుతానికి ఒళ్ళు కప్పుకుంటే చాలు దుర్వాసన నుంచి అని మార్చుకున్నాం. దేవుని ప్రియబిడ్డలారా, నేను ఎప్పుడూ ఒక మాట జ్ఞాపకం చేస్తాను. ఈరోజు మనం బాగున్నాం, ఎప్పుడు మనం బాగుంటాం అనుకోవడానికి లేదండి. మొన్నటి దినాన్ని మీకు జ్ఞాపకం చేశాను. నాకు తెలిసిన ఒక కుటుంబం హైదరాబాద్లో ఉంటారు. వాళ్ళ పిల్లలు యుఎస్ఏలో ఉన్నారు, అమెరికాలో ఉన్నారు. వాళ్ళ అమ్మాయి బుడ్డది, ఒక 7-8 సంవత్సరాల్లో పాప స్కూల్కి వెళ్ళింది. ఆ అమ్మాయి వాళ్ళ అన్న అందరు కలిసి ఒకే కారులో స్కూల్ నుంచి ఇంటికి తీసుకొని వస్తున్నారు. అటువైపు నుంచి వీళ్ళ వాహనం కరెక్ట్గానే వెళ్తుంది. అటువైపు నుంచి ఒక వాహనం వచ్చి భయంకరంగా దానికి యాక్సిడెంట్ చేసింది. ఆ పిల్ల షాక్ గురైపోయింది. కొన్ని మూగ దెబ్బలు తగిలినా షాక్ గురైపోయి, చిన్న బిడ్డండి, 7-8 సంవత్సరాల పాప, నోటి మాట పడిపోయింది. ఆ పిల్లను మరలా మాట్లాడేటటువంటి స్థితిలోనికి తీసుకురావడానికి 7 కోట్ల రూపాయలు ఖర్చు అయిందంట ప్రియులారా, ఇండియన్ మనీ. మన పిల్లలు పాఠశాలకు వెళ్తున్నారు, క్షేమంగా ఇంటికి వస్తూ ఉన్నారు. ఈరోజు బాగానే ఉన్నాం, కానీ ఒకవేళ అలాంటి విపత్తే మనం ఎదుర్కోవాల్సి వస్తే ఇన్ని కోట్ల రూపాయలు, ఇన్ని 7 కోట్లు ఎందుకండి? ఒకవేళ ఒక 70 లక్షలు ఖర్చు అవ్వాల్సి వస్తే పెట్టుకోగలమా? గుర్తుపెట్టుకోండి, దేవుడు మనకు ఆపత్కాలంలో ఏం చేస్తున్నాడు? సహాయంగా ఉన్నాడండి. మన మీదికి అపవాది ఎన్నో ఆపదలు సృష్టిస్తూ ఉన్నాడు. మనం ఎక్కడ దొరుకుతామా అని గర్జించు సింహం వలె వాడు కలయి తిరుగుతూ ఉన్నాడు. కానీ మన దేవుడు మనకు ఆపదలలో సహాయం చేస్తూ నడిపిస్తున్నాడు. అంతేనా? 121వ కీర్తన చూడండి, ఆయన ఎప్పుడు సహాయం చేస్తాడు? 121వ కీర్తన చాలా చక్కటి మాట రాయబడింది చూడండి ప్రియులారా. రెండవ వచనాన్ని చూద్దాం. 121వ కీర్తన రెండవ వచనాన్ని మనం చూస్తూ ఉన్నాం.
యెహోవా వలననే నాకు సహాయము కలుగును.
యెహోవా వలననే నాకు సహాయము కలుగును, ఆయన భూమి ఆకాశములను సృజించినవాడు.
ఆయన భూమ్యాకాశములను సృజించినవాడు.
ఎవరి వలన? సృష్టికర్త అయిన దేవుని వలన.
చాలా మంది మందిర నిర్మాణం జరిగేటప్పుడు, చాలా మంది మందిర నిర్మాణం జరిగేటప్పుడు ఒక ఫ్లోర్ వరకు ఓకే, కానీ రెండో ఫ్లోర్కి ఆగిపోతుంది పని అనుకున్న వాళ్ళు ఉన్నారు. నా దగ్గరకు వచ్చి చెప్పారు వాళ్ళు, అన్నా మళ్ళా రెండో ఫ్లోర్ ఎందుకు కడుతున్నాడు అబ్బాయి, అయినా ఆగిపోతుంది ఆర్థిక పరమైన ఇబ్బందులతో. ఏ నాయకుని దగ్గరికి వెళ్ళి చేతులు కట్టలేదు, ఏ ఇంటికి వెళ్ళి సహాయం చేయండి మందిరం కడుతున్నామని అడగలేదు. దేవుని పిల్లలు కూడా ఇచ్చిన తర్వాత ఇంకా మాకేం సంబంధం లేదబ్బా, నీ పక్కకు కూడా కనపల్లా. అయితే నా నమ్మకం ఒకటే ప్రియులారా, ఒక దిక్కు ఉంది, అది ఎప్పుడు సహాయం చేసేది. చూద్దాం ఒకసారి, ఇక్కడికి మళ్ళా వద్దాం కావాలంటే. ఎస్తేరు గ్రంథం చూడండి. ఆ మాట నాకు చాలా ఇష్టం ప్రియులారా. చాలా మంది మేం చేయకపోతే లేదు, మేము ఇవ్వకపోతే కాదు, మా వల్ల లేకపోతే ఇంకా లేదు అనుకుంటుంటారు కదండి. 4వ అధ్యాయానికి వద్దాం. ఎస్తేరు గ్రంథం 4వ అధ్యాయము, చాలా చక్కటి మాట, నన్ను బలపరిచిన మాట, నిన్ను బలపరిచే మాట, నీకు సహాయము చేసే మాట. 14వ వచనాన్ని చదువుతున్నాం. ఎస్తేరు గ్రంథం 4వ అధ్యాయం 14వ వచనంలో మొర్దెకై మాట్లాడుతున్నాడు, నీవు ఈ సమయమున ఏమియు మాటలాడక మౌనముగానున్న ఎడల యూదులకు సహాయమును విడుదలయు మరి ఒక దిక్కు నుండి వచ్చును గాని నీవును నీ తండ్రి ఇంటి వారును నశించుదురు.
నీవు ఈ సమయమందు ఏమీ మాట మౌనంగానున్న యెడల యూదులకు సహాయమును విడుదలయు మరి ఒక దిక్కు నుండి వచ్చును గాని నీవును నీ తండ్రి ఇంటి వారును నశించుదురు. నీవు ఈ సమయమును బట్టి ఏ రాజ్యమునకు వచ్చితివేమో ఆలోచించుకోమని చెప్పుమనెను.
నీవు ఈ సమయమును బట్టి ఏ రాజ్యమునకు వచ్చితివేమో ఆలోచించుకొనుమని. ఎవరంటున్నారు ఈ మాట?
మొర్దెకై.
మొర్దెకై ఎవరితో అంటున్నాడు? మహారాణి అయినటువంటి ఎస్తేరుతో మాట్లాడుతున్నాడు. ఏమో మాట్లాడుతున్నాడో తెలుసా? నీవు ఈ సమయమందు ఏమీయు మాటలాడక మౌనముగా ఉన్న ఎడలా. ఏమండి, మన సంఘంలో అందరూ భిక్షాధికారులే కాదు, భిక్షాట్లు కూడా ఉన్నారు ప్రియులారా, లక్షాధికారులు కూడా ఉన్నారు, నాకు తెలుసు. కానీ అందరితో పాటు మేము ఇచ్చాం, మాకేం సంబంధం లేదనుకున్నారు. కానీ దేవుడు అలాగ అనుకోడు ప్రియులారా, దేవుడు అలాగ అనుకోడు. అవునండి, అందరికీ వరుస క్రమంలో 10,000 10,000 ఇమ్మన్నారు, మేము 10,000 ఇచ్చాం, that's all enough. లేదా ఎవరికి సాయం చేయమంటే అంత ఇమ్మన్నారు, మా సహాయం ఇంతే, మిగలబెట్టుకుని గుంతలో వేసుకుంటారు పొద్దున లెక్క అంత. అవునా మన? లేదు ప్రియులారా. అప్పుడు నేను దేవుని వాక్యాన్ని ధ్యానం చేస్తున్నప్పుడు దేవుడు చెప్పిన మాట ఇదే ప్రియులారా, ఒకవేళ నీ ఎదురుగా ఉన్న వాళ్ళు మౌనంగా ఉండొచ్చు, నేను మౌనంగా ఉండను. నేను మొర్దెకై అదే అంటున్నాడు, అందరూ మౌనంగా ఉండొచ్చు, మాకేం సంబంధం లేని ఉండొచ్చు, ఇది దేవుని పని కదా, రూబేను పని కాదు కదా అని అనుకొని వచ్చే వాళ్ళు కొందరైతే, లేదు లేదు మాకేం అవసరం అబ్బా, మందిరం ఉంటే పోతాం, లేకపోతే మందిరం కాకపోతే ఇంకో మందిరం అని ఉండవచ్చు. కానీ సహాయము చేసే దిక్కు ఒకటి ఉంది ప్రియులారా.
ఆ దిక్కు ఎప్పుడు మూతపడదది. ఆ దిక్కు చేతులు ఎప్పుడు ముడుచుకోదు. అదే దిక్కు, అదే సహాయం ఈరోజు ఈ పట్టణంలో ఇలాగ నిలవబెట్టింది ప్రియులారా. అదే దిక్కు, అదే సహాయం. ఎందుకు ఈ మాట జ్ఞాపకం చేస్తున్నానంటే, దేవుని సహాయము మీద ఆధారపడిన వారు ఏమి కారు చెప్పండి? మన సబ్జెక్ట్ సిగ్గుపడరు. చాలామంది అన్నారు అవమానభరితులు అవుతాం అనుకున్నామన్నా మేము. ఇంటికి వచ్చండి, మందిరం అంతా అయిపోయింది, ఓపెనింగ్ అయిపోయింది, అన్నీ అయిపోయాయి. ఓపెనింగ్ రోజు చెప్పాను నేను, కొన్ని అప్పులు ఉన్నాయి కట్టుకోవాలి, ఎంత అనేది నేను ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు, అది నేనే తీర్చుకోవాలి అని చెప్పేసి నేను అన్నప్పుడు ఒక ఆయన ఒక 5,000 రూపాయలు కానుక తీసుకొని వచ్చాడు. మంచి చర్చి మెంబర్ కాదు ఆయన, మన సంఘ సహవాసి కాదు ఆయన, ఆయన బయట వ్యక్తి, కానీ కాలనీవాసే. ఒక 5,000 రూపాయలు తీసుకొని వచ్చాడు, ఇంట్లో కూర్చున్నాడు. మేము అనుకున్నామన్న పని దగ్గర అవమానపడతాడు చూడు, ఆగిపోతుంది చూడు అనుకున్నాం. నిజంగా నువ్వు ఆరాధిస్తున్న దేవుడు, నీ నమ్మకం గొప్పదన్నా. ఈరోజు అన్నీ మళ్ళీ ఈ మధ్య రీసెంట్గా ఒక ఫ్యామిలీ వచ్చింది, మంచి విశ్వాసురాలు ఆమె, కొన్ని ఏండ్ల నుంచి సేవకులకు సహకారం అందించిన ఆమె, మందిరంలో ఎప్పుడు పేడాలికే ఆమె. ఈరోజు ఆ మందిరం ఒక 3 స్టార్ బిల్డింగ్ అయింది కడపలో. అలాంటి ఆమె వచ్చి, నాయన కిందన ఒకసారి కట్టి పైన ఒకసారి కట్టావా అనింది. లేదమ్మా, పైన కింద అంతా ఒకేసారి కట్టి మీ కొడుకు కూడా చెప్పాము రమ్మని, ఆ రోజు ఏదో బిజీగా ఉండి రాలేదంటే, అంతా ఒకసారి కట్టావా, ఎట్లొచ్చింది నాయన నీకు సహాయం? నేను అన్నాను, సహాయము చేసే దిక్కు ఒకటి మనందరికీ ఉంది. అవును ప్రియులారా, ఆయన మీద సహాయము మీద ఆనుకున్న వారు నేనే కాదు మీరు కూడా ఎప్పుడు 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 ఏం కారు, సిగ్గుపడరు ప్రియులారా. మొర్దెకై ఈ మాట భలే అంటాడండి, అమ్మా నీ దగ్గర నుంచి సహాయం రాకపోవచ్చు, ఆగిపోని, కానీ సహాయము చేసే దిక్కు ఒకటి ఉంది, సహాయం చేసే దిక్కు ఒకటి ఉంది, ఆ సహాయం ఎప్పుడు ఆగిపోదు. దేవుని సహాయము మీద ఆధారపడిన వారు సిగ్గుపడరు ప్రియులారా, సిగ్గుపడరు. ఇదిగో మీరు పలానా ఆయన మాకు ఇస్తాడని అనుకుంటున్నారా? సిగ్గుపడతారు మీరు. పలాని బంధువులు మాకున్నారులే అనుకుంటున్నారా? చెప్పలేం. వాళ్ళ దగ్గరికి వెళ్ళిన తర్వాత వాళ్ళు అయ్యో ఇద్దాం అనుకున్నాం, రాత్రే రాత్రే అన్న 10 లక్షలు వేరే వాళ్ళకి ఇచ్చాం అని నిన్ను సిగ్గుపరచవచ్చు. కానీ నీ దేవుని శరణు వేడగలిగితే మాత్రం రాత్రే ఇచ్చినా కూడా ఉదయానికి కూడా ఆయన దగ్గర ఏముంటుంది? సమృద్ధి ఉంటుంది.
అందుకే ఆయనను నమ్ముకునేవారు, ఆయన సహాయము మీద ఆధారపడేవారు సిగ్గుపడరు ప్రియులారా. నేను మొదటి మందిరం 2006 సంవత్సరంలో కట్టేటప్పుడు నిజంగా నేను చేసిన తప్పిదాలు పొరపాట్లు ఏంటంటే, ప్రభు సహాయం మీద పరిపూర్ణంగా ఆధారపడలేదండి. ఒక ఆయన అన్నాడు, బాగా గమనించండి, 2006 సంవత్సరం మందిరం కడుతున్నాం. ఇదే ప్రాంతంలో ఒక కమిషనర్, ఒక మున్సిపల్ చైర్మన్ స్థాయిలో ఉన్న వ్యక్తి దగ్గరికి వెళ్ళాం. ఆయన అన్నాడు, 1500లేనండి, ఎక్కువ కూడా కాదు, 1500. ఆ రోజుల్లో బుక్ పట్టుకొని పోయాం, సార్ ఏమన్నా చర్చి కట్టుకుంటున్నా ఏదైనా సాయం చేయండి అని. నేను ఒక 1500 ఇస్తా, పుస్తకంలో ఏమో రాయాల్సిన అవసరం లే, రేపు రాపో అన్నాడు. రేపు వెళ్ళాను. వెళ్తే అంటే బయటికి వెళ్తున్నాడు. ఓ వచ్చావా నువ్వు, సరే సరే సాయంత్రం రాపో అన్నాడు. సాయంత్రం వెళ్ళాను, ఇంట్లో ఉన్నాడు. ఇప్పుడు వేరే పని మీద ఉన్నాం, రేపు రాపో అన్నాడు. ఒక 8 మాటలు తిప్పాడండి. 8వసారి ఏమన్నాడంటే డబ్బులు ఇచ్చాడు. 1500 ఇస్తూ అన్నాడు, ఏం అన్ని మాటలు వస్తానవే, నేనేమన్నా నీకు అప్పున్నానా అన్నాడు. ఆయన సాయంత్రం రాపో అంటే సాయంత్రం వెళ్ళాను, ఉదయం రాపో అంటే ఉదయం వెళ్ళాను, తర్వాత రాపో అంటే ఆయన రమ్మన్నప్పుడే వెళ్ళాను నేను. నా అవసరత లాంటిది. అలాంటిది ఆయన అంటున్నాడు, ఏ నేను నీకు అప్పు ఉన్నానా, ఇన్ని మాటలు వస్తున్నావే మా ఇంటి దగ్గరికి, ఇదిగో పట్టు అని నొచ్చుకుంటూ ఇచ్చాడు. అప్పటికి ఆ స్థితికి కారణం ఏంటంటే నేను పరిపూర్ణంగా ప్రభు సహాయం మీద ఆధారపడినప్పుడు అప్పుడు నాకు సిగ్గు కలిగింది. ఆ వ్యక్తితో 1500 ఇప్పించుకొని ఆ రోజులున్న రేటు ప్రకారంగా దాదాపు ఒక 7-8 మూటల సిమెంట్ కొన్న, 10 మూటల సిమెంట్ కొన్న మనసులో తృప్తి కలగల, చాలా సిగ్గు అయింది. ఛా, ఏంది అంతమందిలో 1500 ఇస్తూ ఇంతగా అన్నాడే, చాలా సిగ్గు అయింది. కానీ ఈ పని జరిగేటప్పుడు ప్రియులారా, నా ప్రభు సహాయం మీద పరిపూర్ణంగా ఆధారపడ్డాను నేను. ప్రభువా, ఒకవేళ ఉన్న వాళ్ళు చేతులు ముడుచుకోవచ్చు, నీ చేయి ఎప్పుడు ముడవదు ప్రభువా, నీ సహాయం నాకు అవసరం ప్రభువా. నేను ఇక్కడే ఉంటాను, నాకు అవసరమైనది ఇవ్వగలిగిన దేవుడు నువ్వని నేను నమ్ముతున్నాను. నన్ను సిగ్గుపరచనీకోకుండా నిలబెట్టాల్సింది నువ్వే అని అడిగాను. నా దేవుడు ప్రభునందు ప్రియులారా, మీ అందరి ప్రార్థనలు, మీరు కూడా గుప్పిలు విప్పినటువంటి సందర్భాలు, కానీ మీరు విప్పిన గుప్పిలతోనే పూర్తి కాలేదు, కానీ ప్రభు సహాయముతో మాత్రం ప్రతి కార్యము ఏమైంది? సఫలీకృతమైంది. అందుకే ఎవరైతే దేవుని సహాయం మీద ఆధారపడతారో వారు ఎప్పుడూ సిగ్గుపడరండి. మీకు నిజంగా మీ ఇంట్లో పరిస్థితి బాగలేదా? అఫ్ కోర్స్ ఫలాని వ్యక్తి ఇస్తారనే పేరు మీకు నమ్మకం ఉంటే ఆ వ్యక్తి కన్నా ముందు మీరు ప్రభు మీద ఆధారపడండి. నా దేవా, నా ఇంట్లో నా పిల్లలకే బాగలేదు, నా కుటుంబ పరిస్థితే బాగలేదు, సహాయం చేయని మొదట ప్రార్థన చేయండి. తర్వాత మీరు ఎవరి దగ్గరికి వెళ్ళినా నొసుకులు నొచ్చుకోవడాలు ఉండవు.
దేవుడు వారితో మాట్లాడి, ఎందుకో తెలుసా? ఒక మాట చదివించి ఇందులో నేను ముందుకెళ్తాను ప్రియులారా. సామెతల గ్రంథం నాకు చాలా ఇష్టమైన మాట. ఎవరైనా ఉద్యోగాలకు వెళ్ళేటప్పుడు, కాలేజీలకు వెళ్ళేటప్పుడు నేను ఇదే మాట చెప్తూ ఉంటాను. సామెతల గ్రంథము 21వ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుదాం ప్రియులారా.
యెహోవా చేతిలో రాజు హృదయము నీటి కాలువ వలె ఉన్నది.
యెహోవా చేతిలో రాజు హృదయము నీటి కాలువల వలెనున్నది, ఆయన తన చిత్త వృత్తి చొప్పున దాని అద్ది.
ఆయన తన చిత్తవృత్తి చొప్పున దాని త్రిప్పును. త్రిప్పును.
ప్రియులారా, ఎవరెవరి హృదయాలు ఉన్నాయి? రాజుల హృదయాలు ఆయన చేతుల్లో ఉన్నాయి. ఆయన దగ్గరికి వెళ్తే నువ్వు ఆ రాజుల హృదయాలు కాలవ నీళ్లు తిప్పినట్టుగా. చూడండి, డ్యాములు మొన్నటి దినాన మన ఒక ఊర్లో ఒక గేట్ తెగిపోయింది, ఒక గేటు తెగిపోయి పడిపోయింది. ఆ నీళ్లను వాళ్ళు కంట్రోల్ చేయలేకపోయారు, గేట్ నీళ్ళనే. కానీ కాలవ నీళ్ళని ఈజీగా తిప్పేయచ్చు. వ్యవసాయం చేసే వాళ్ళకి తెలుసు. ఈ కయ్యకు నీళ్లు పారిన తర్వాత మట్టితో పారతో అడ్డేసి ఇంకో కాలువకు తిప్పుతారు. దేవుడట రాజుల హృదయాలే ఆయన చేతుల్లో కాలవ నీళ్ళ వలె ఉన్నాయంట. ఆయన తన చిత్తవృత్తి చొప్పున త్రిప్పుతాడు, నువ్వు ఆయన సహాయం మీద ఆధారపడితే. రెండో విషయానికి వెళ్దాం ప్రియులారా. రోమీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము. ఎవరు సిగ్గుపడరో, దేవుని నమ్ముకున్న వారు ఏ లక్షణాలుంటే సిగ్గుపడరో చూస్తున్నాం. 9వ అధ్యాయము 33వ వచనాన్ని చదువుతున్నాం.
ఇదిగో, ఇదిగో, నేను అడ్డురాతిని,
33వ వచనాన్ని చదువుతున్నాం. ఇదిగో నేను అడ్డురాతని అడ్డుబండను సీయోనులో స్థాపించుచున్నాను,
అడ్డుబండను సీయోనులో స్థాపించుచున్నాను. ఆయన యందు విశ్వాసముంచువాడు
ఆయన యందు విశ్వాసముంచువాడు.
సిగ్గుపరచబడడు.
బాబా ఏం మాట అండి! ఆయన యందు విశ్వాసముంచువాడు అనే కాడ ఒక చిన్న బ్రాకెట్ ఓపెన్ చేసి, బ్రాకెట్ అంటే మటక బ్రాకెట్ పోయేవాళ్ళు, మటకాలకు ఉంటాయి. బ్రాకెట్ అనగానే అక్కడ పోయింటారు, ఆ బ్రాకెట్ కాదు ఇది. ఆయన యందు విశ్వాసముంచువాడనే కాడ ఒకటి అడ్డగీత వేసి దాని మధ్యలో ఆయన యందు నమ్మిక ఉంచేవాడు సిగ్గుపడడు. ఎవరి యందు? దేవుని మీద నమ్మిక ఉంచేవాడు సిగ్గుపడడు. దేవుని సహాయము కొరకు ఎదురు చూసేవాడు సిగ్గుపడడు మొదటిది. రెండవది, దేవుని యందు విశ్వాసముంచువాడు సిగ్గుపడడు. కోతి చిన్న పిల్లకు జన్మనిచ్చిన తర్వాత ఆ పిల్లను కడుపు తగిలిచ్చేసుకుంటుంది. అది తగిలించుకోదు, ఈ పిల్ల వెళ్ళి దాన్ని పట్టుకుంటుంది, అమ్మ కడుపును పట్టుకుంటుంది. ఈ కోతి ఏం చేస్తుందంటే ఆ మిద్దె మీదికి, ఆ చెట్టు మీదికి ఎగురుతూ ఉంటుంది.
ఎగురుతూ ఉంటుంది, రెండవది పరిగెత్తుతూ ఉంటుంది. బాగా గమనించండి, ఇది ఎగురుతూ ఉన్నా పరిగెత్తుతూ ఉన్నా ఆ తల్లి కోతిని గట్టిగా పట్టుకున్నది పిల్లనా లేకపోతే తల్లే పిల్లని పట్టుకుందా? చెప్పండి. ఏం చూసింటామా మనం ఎక్కడో చోట బజార్లో కోతి పిల్లని కడుపు కరిపించుకొని ఎగురుతుంది. ఆ మిద్దె మీదికో ఆ చెట్టు మీదికో రోడ్డమ్మడిది పరిగెత్తున్నా వెళ్ళిపోతుంది. ఇప్పుడు పిల్ల తల్లిని కరుచుకొని ఉంటుందా, తల్లి పిల్లని పట్టుకొని ఒక చెట్టు ఎగురుతుంటుందా? పిల్ల కోతే తల్లిని గట్టిగా పట్టుకో ఉంటుంది. ఈ అమ్మని ఇడిసిందనుకో అది అస్సలు పట్టించుకోదు. ఇంకా నీకు రెక్కలు వచ్చాయి ఇంక ఎగిరిపోతే అంటది, నీకు కాళ్ళు చేతులు ఆడుతున్నాయి ఇంక నువ్వు కూడా ఎగిరిపో చెట్టు మీదకి అంటది. ఎంతకాలం ఇది కరుచుకుంటుంది అని అంటే తన తల్లి మీద ఆధారపడేంత వయసు వచ్చేంత వరకు ఎంత ఎగురుతున్న గట్టిగా పట్టుకునేది ఈ పిల్ల కోతి. అంటే కోతి పిల్లకే తల్లి మీద అంత నమ్మకం ఉంటే దేవుని పిల్లలం కదా మనం. మరి మనము కొంత ఒక 10 రూపాయలు సంపాదించుకోగానే దేవుని మీద నమ్మకం లేకోకుండా ఏం మాకేం తక్కువ అనే గర్వాలు ఎందుకు వస్తాయండి? దేవుడు అంటున్నాడు, ప్రియులారా, ఆయన యందు నమ్మిక ఉంచేవాడు సిగ్గుపడడు.
మా చిరునామా దైవజనులు బ్రదర్ O Ruben గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, డోర్ నెంబర్ 1-10-386, నగరిగుట్ట, పులివెందుల, కడప జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై సెల్ నంబర్ 9989067409.